ఆ ఇక చూడుండ్రిల్లా పంచాయతీ ఎన్నికలు మూడో విడత జమ్మికుంట మండలంలో చూడుండ్రి. అబ్బా నాకు కూడా జమ్మికుంట మండలంలోనే డ్యూటీ పడ్డది. ఇగో జమ్మికుంట చూడుండ్రి, డిస్ట్రిబ్యూటర్ సెంటర్కు మేడం కలెక్టర్ మేడము తనిఖీకి వచ్చిర్రు చూడుర్రి. ఎట్లా జరుగుతుంది ఏమందని ఒక్కసారి చూడొచ్చు మనం ఇక్కడ. ఆ మంచి అరేంజ్మెంట్స్ అయితే చేసిండ్రు. ఇక్కడ డిగ్రీ కాలేజీలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాటు చేసిర్రు జమ్మికుంటల. మరి అక్కడ చూడుండ్రి ఎట్లా మంచిగా ఉన్నాయి. అందరు పీఓలు, ఏపీఓలు, ఆర్ఓలు అందరూ మరి సామాగ్రిని, ఎన్నికల సామాగ్రిని లెక్క సరి చేసు సరి చూసుకుంటుండ్రు. ఏవేవి వచ్చినాయి, ఏవేవి రాలేదు. అగో చూడుర్రి, మా ఫ్రెండ్ శ్రీకాంత్ కూడా ఉన్నాడు ఇక్కడ. మరి పంచాయతీ మా మా వాళ్ళకు కూడా మస్తు మందికి పడ్డాయి ఉపాధి హామీల డ్యూటీలు. ఆ టెక్నికల్ అసిస్టెంట్లకు, ఫీల్డ్ అసిస్టెంట్లకు, తర్వాత ఏపీఓలకు, ఈసీలకు మస్తు మందికి పడ్డాయి ఇలా డ్యూటీలు, టీచర్లకు. మరి ఇట్లా ఛాలెంజ్ కూడా ఉంటుంది అప్పుడప్పుడు. మరి డ్యూటీలు కూడా చేయాలి. ఆ డ్యూటీ కాదు, ఎన్నికలకు డ్యూటీలు కూడా చేయాల్సి వస్తుంది. అబ్బా చూడుర్రి ఎట్లున్నాయో. అబ్బా ఏమన్నా చేస్తున్నావా మరి అన్ని సరి.